క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఇశ్రాయేలీయుల రాజైన సౌలు దేవుని మాటను ధిక్కరించిన తర్వాత దేవుడు గొర్రెలు కాచుకుంటూ ఉన్న దావీదు మీదికి తన ఆత్మ రావడం, దావీదును అభిషేకించడం, దావీదును ఇశ్రాయేలీయుల రాజుగా నియమించడం జరుగుతుంది. గొర్రెల కాపరిగా ఉన్న దావీదును దేవుడు ఇశ్రాయేలీయుల రాజుగా ఉండే అదృష్టాన్ని, అవకాశాన్ని దయచేస్తూ ఉన్నారు. కానీ దావీదు ఒకరోజు మేడగదిపై అటూ ఇటూ తిరుగుతూ స్నానం చేస్తున్న యూరియా భార్యను చూస్తాడు. పాపపు కళ్ళు, చెడ్డ దృష్టితో పాపం చేసినట్లు మనందరికీ తెలుసు. అప్పుడు నాతాను ప్రవక్త దావీదుతో, నీవు పొరపాటు చేశావు, తప్పు చేశావు, నీ చేతిలో నుండి నీ రాజ్యాన్ని నీ ఇంటి వారు తీసుకుంటారు అంటాడు. దావీదు సొంత కుమారుడైన అబ్షాలోమే తన రాజ్యం తన దగ్గర నుంచి తీసుకుని తనను చంపాలని ఎదురు చూస్తూ తిరుగుతూ ఉంటాడు. ఆ సమయంలో ఎంతో దుఃఖంతో దావీదు ఈ ప్రార్థన చేసినట్టు మనం చూస్తున్నాం. ఎన్నో రకాలుగా దావీదు దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాడు. నేను తప్పును బట్టి, నా పాపమును బట్టి, నా పొరపాటును బట్టి అని దేవునికి ప్రార్థన చేస్తూ దేవుని దగ్గర మూలుగుతూ ఉంటాడు. ఆ సమయంలో ఈ 102వ కీర్తనను మనం ఒకసారి చదివినట్లయితే, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొరని యొద్ద చేరినిమ్ము, నా కష్టదినములు నాకు విముఖుడై ఉండకుము, నాకు చెవియొగ్గుము, నేను మొరడినాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్ము. పొగ ఎగిరిపోవునట్లుగా నా దినములు తరిగిపోవుచున్నవి, పోయిలోనిది కాలిపోవునట్లుగా నా ఎముకలు కాలిపోవుచున్నవి. ఎండ దెబ్బకు వాడిన గడ్డి వలె నా హృదయము వాడిపోవుచున్నది. భోజనము చేయుటకే నేను మరిచిపోవుచున్నాను. అంటే భోజనం చేసేదానికంటే కూడా ఎంతో దుఃఖంలో దావీదు దేవునికి మూలుగుతూ ప్రార్థన చేస్తూ ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. దావీదు కేవలం యూరియా భార్య విషయంలో తప్పితే ఏ పాపము చేసినట్లు లేదు. నా హృదయానుసారుడు అని దేవుడు దావీదును గురించి చెప్తున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. కానీ దావీదు ఆ ఒక్క పాపము ద్వారా ఈరోజు ఎంతో దుఃఖంతో దేవుని దగ్గర మొరపెడుతూ మూలుగుతూ ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనము 6, 7 వచనాలు చూసినట్లయితే, నేను అడవిలోని గూడబాతును పోలి ఉన్నాను, పాడైన స్థలములలోని పైడి కంటెవలే నున్నాను.
రాత్రి మెలకువగా నుండు ఇంటి మీద ఒంటరిగానున్న పిచ్చుక వలె నున్నాను అని దావీదు అడవిలో ఉన్న గూడుబాతుతో, పాడైన స్థలములో ఉన్న పైడికంటతో, ఇంటి మీద ఒంటిగా ఉన్న పిచ్చుకతో పోల్చుకుంటున్నాడు. ఎందుకు దావీదు ఈ మూడిటితో పోల్చుకుంటున్నాడో ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. ధ్యానం చేసుకోకముందు మనము ఒక చిన్న ప్రార్థనను చేసుకుందాం. పరిశుద్ధమైన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, ఈ సమయంనైనా మరి ఒక్కసారి తండ్రి మీ వాక్యాన్ని వినడానికి మాకు దయచేసిన ఈ అవకాశాన్ని బట్టి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. మీ స్వరాన్ని నాయన విని మా హృదయంలో భద్రపరచుకోవడానికి తండ్రి మీరు మాకు దయచేసిన ఈ అవకాశాన్ని బట్టి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి, ఎంతోమందికి ఈ అవకాశము లేదు తండ్రి, కేవలం మీ కృపచేత మీరు మాకు దయచేసిన ఈ అవకాశాన్ని బట్టి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం నాయన. తండ్రి, ఈ సమయాన్ని నైనా మీరే మా కోసము ఆశీర్వదించండి తండ్రి. నైనా ఈ సమయాన్ని మీ కొరకు మహిమకరంగా ఉపయోగించుకొనవలసిందిగా వేడుకుంటున్నాం తండ్రి. నైనా అత్యున్నతమైన మీ నామాన్ని అత్యున్నతంగా హెచ్చించుకొనవలసిందిగా బతిమాలుకుని వేడుకుంటూ ఈ ప్రార్థన యేసునామం బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. మొదటిగా 6వ వచనం మనం చూసినట్లయితే, నేను అడవిలోని గూడబాతును పోలి ఉన్నాను అంటున్నాడు. ఈ అడవిలోని గూడబాతు అంటే గూడబాతు లక్షణం ఏమిటి అంటే, గూడబాతు నీళ్ళల్లో నివసించే ఒక పక్షి, హంసలాగా ఉంటుంది, నీళ్ళల్లో నివసిస్తుంది. నీళ్లు లేకపోతే దాని మనుగడ అస్సలు ఉండదు, నీళ్లు లేకపోతే అది జీవించదు. కానీ దానికి ఎంత దాహం వేసినా కూడా అది ఆ భూమి మీద ఉన్న నీళ్ళని, అది ఏ స్థలంలో అయితే ఉందో ఆ స్థలంలో ఉన్న నీళ్ళని అది తాగదు అస్సలు. దానికి ఎంత దాహం వేసినా కూడా ఆకాశం వైపు వర్షపు చుక్క కోసము ఎదురు చూస్తూ ఉంటుంది. ఆకాశము నుండి వర్షం పడినప్పుడు మాత్రమే దాని దాహాన్ని ఆ వర్షపు నీళ్లు తాగి దాని దాహాన్ని తీర్చుకుంటుంది. ఇప్పుడు నీళ్ళల్లో ఉండవలసిన ఈ గూడబాతు ఎందుకు అడవిలో ఉంది? ఇప్పుడు మనకు ఈ దావీదు మహారాజు ఈ గూడబాతు అడవిలో ఉన్న గూడబాతుతో పోల్చుకుంటున్నాడు. ఎందుకు ఇది అడవిలో ఉంది అంటే, ఎప్పుడైనా ఎండకు, బాగా తీవ్రమైన ఎండకు ఆ గూడబాతు ఉన్న సరస్సు ఎండిపోతుంది. ఎండిపోయినా కూడా ఆ గూడబాతు ఆ ఎండిపోయిన నీళ్లు లేని ఆ సరస్సులో అట్లే ఉండిపోతుంది. ఉండిపోయి దానికి ఒక అందమైన పొడవైన ముక్కు ఉంటుంది. సో ఆ అందమైన పొడవైన ముక్కును దాని గుండెల మీద పెట్టుకుని అది అంగలారుస్తూ ఉంటుందంట. ఆ ఎన్ని రోజులైనా కూడా నీళ్లు లేని ఆ సరస్సులోనే ఉండి అది అంగలారుస్తూ ఉంటుందంట. దావీదు ఇప్పుడు ఆ అడవిలో ఉన్న గూడబాతుతో పోల్చుకుంటున్నాడు. దావీదు ఇప్పుడు ఏ సహాయము లేకుండా తన సొంత కుమారుడైన అబ్షాలోమే తన రాజ్యాన్ని తీసుకుని తనని తరిమివేసి తనను చంపడానికి చూస్తూ ఉన్నాడు. చుట్టుపక్కల కూడా తనకు శత్రువులే ఉన్నారు. ఎటు పోవాలో దిక్కు తోచని స్థితిలో దావీదు ఈ ప్రార్థన దేవునికి చేస్తూ ఉన్నట్టు మనం చూస్తున్నాం. ఆ గూడబాతు ఎట్లయితే ఎండిపోయిన సరస్సులో ఉందో అట్లే ఈ దావీదు కూడా ఎండిపోయిన స్థితిలో, ఎవరూ దిక్కు తోచని దిక్కు లేని స్థితిలో ఉన్నాను అని దేవుని వైపు చూస్తూ ఉన్నాడు. ఆ గూడబాతు ఎట్లయితే ఆకాశం వైపు ఆ నీళ్ల కోసం, వర్షపు చుక్క కోసం ఎదురు చూస్తూ ఉందో అట్లే ఈ దావీదు కూడా ఆకాశం వైపు దేవుని సహాయం కోసము నేను ఎదురు చూస్తూ ఉన్నాను దేవా అని దేవునితో మొరపెట్టుకుంటూ ఏడుస్తూ ఉన్నట్టు మనము చూస్తూ ఉన్నాం. ఈ కాలంలో మనకు కూడా ఈ లోకంలో ఎన్నోసార్లు ఎన్నో దుఃఖ దినాలు వస్తాయి. ఆ దుఃఖ దినాలు ఉన్నప్పుడు మనము అస్సలు ఈ భూమి పైన ఉన్న ఏ మనుష్యుని వైపు కూడా మనము చూడకూడదు. కేవలం ఆకాశం వైపు, మనకు సహాయం చేసే ఆ దేవుని వైపు మాత్రమే మనము చూసి సహాయం కోరాలి. ఎందుకు అంటే ఈ లోకం అంతా కేవలం వ్యర్థం. ఈ లోకంలో ఉన్నదంతా కేవలం వ్యర్థమే. కాబట్టి మనకు సహాయం చేసే ఆ ఉన్నతమైన దేవుని పైనే మనము సహాయం కోసం మనము చూసి ఆయన సహాయాన్ని మనము కోరాలి. ఒకవేళ మనకు బాధ వేసింది, ఈ లోకంలో ఎంతో వేదనలో ఉన్నాం, మన వాళ్ళేలే అని మనము ఎవరికైనా మనం మన బాధని, వేదనని, ఇబ్బందిని చెప్పుకున్నాం అనుకోండి, ఆ బాధ వేదన ఒకరి నుంచి ఒకరికి పోయి మనము వాళ్ళ మధ్యలో హేళనగా మిగిలిపోతాం. మనము అందరి మధ్యలో తక్కువగా ఉండిపోతాం. కాబట్టి మనము ఈ లోకంలో ఎవ్వరికీ మన బాధను చెప్పనవసరం లేదు. ఎవ్వరూ మన బాధ తీర్చేవాళ్ళు కారు. కేవలం మన తండ్రి అయిన దేవుడే మన బాధను వింటాడు, మన బాధను తీరుస్తాడు. మన సమస్యకు దేవుడు పరిష్కారం ఇచ్చే మన గొప్ప దేవుడు. కాబట్టి మనము ఆ దేవుని వైపే మనము చూడాలి అని మనము ప్రార్థన చేసుకుందాం. రెండవది చూస్తే పాడైన స్థలములలో ఉన్న పగడి కంటవలే ఉన్నాను అంటాడు. ఈ పాడైన స్థలములో ఉన్న, ఇక్కడ 6వ అధ్యాయంలో చూస్తే పాడైన స్థలములలో పైడి కంటవలేనున్నాను అంటా ఉన్నాడు. ఈ పైడి కంట ఏమంటే, దాని లక్షణం ఏమంటే, మగ పగడి కంట గూడులోనే ఎప్పుడూ ఉండిపోతుందంట. ఆడ పగడికంట బయటికెళ్ళి తిరిగి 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 ఎక్కడైతే ఆహారం దొరుకుతుందో ఆ ఆహారాన్ని తీసుకుని దాని కుటుంబం కోసం తీసుకుని వస్తుందంట. అది తిరిగి తిరిగి అలిసిపోయినప్పుడు, దానికి ఆహారం దొరికినప్పుడు అది కొద్దిగా ఆహారం కూడా తినకుండా దొరికిన ఆహారాన్ని అంతా కూడా దాని కుటుంబం కోసం అది తీసుకుని వస్తుందంట. సో మనము ఆడవాళ్ళం కూడా ఈ కాలంలో మన కుటుంబాల కోసం మనం ఎంతో కష్టపడుతూ ఉంటాం. సో మనం ఒకసారి సామెతలు 31వ అధ్యాయాన్ని చూసినట్లయితే, ఎవరైనా ఒకరు సామెతలు 31వ అధ్యాయాన్ని చదివినట్లయితే లాస్ట్లో 30, 31, 31వ అధ్యాయంలో 30, 31 వచనాలు. ఏముంది ఇక్కడ? చేసిన పనిని బట్టి అట్టి దానికి ప్రతిఫలము కలదు, గవనుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడును అనుంది. మనము కూడా ఆడవాళ్ళము ఎక్కడ మనం కూర్చుంటామో, ఎక్కడ మనం పని చేస్తామో, ఎక్కడ మనం ఉన్నామో అక్కడ మనం కొనియాడబడుతున్నామా? మనము మంచి పేరు తెచ్చుకుంటున్నామా? మనల్ని చూసి ఎవరైనా ఇటువంటి భార్య ఎంత మంచి భార్య, ఇటువంటి భార్య ఉంటే ఎంత మేలు అంటున్నారా? ఈమె ఎక్కడున్నా ఎంతో ఓర్పుతో తన కుటుంబాన్ని తీసుకుని పోతుంది అంటున్నారా? లేదా ఇటువంటి భార్య ఎవరికి ఉండకూడదు అంటున్నారా? మనము ఒకసారి చూసుకున్నట్టయితే మనల్ని బట్టి మన దేవుని నామం ఎప్పుడూ తగ్గించబడకూడదు, మనల్ని బట్టి మన దేవుని నామం ఎప్పుడూ తగ్గిపోకూడదు అని మనం ఆలోచిస్తూ ప్రార్థన చేస్తూ మనము ముందుకు సాగిపోవాలి. ఒకవేళ ఈ ఆడపగటి కంట ఉంది కదా, ఇది బయటికి వెళ్ళి తిరిగి తిరిగి రోజు ఆహారం తీసుకొని వస్తుంది. ఏదైనా ఒకరోజు అది ఆహారం తీసుకోకుండా, అంటే ఏదైనా ఒకరోజు అది తిరిగి ఆ గూటికి రాకుండా ఉంటే ఆ మగ పగడికంట అంట ఆ గూటిలోనే ఉండి ఆ ఆడ పగడికంట కోసం ఎదురు చూస్తూ కన్నీరు కారుస్తూ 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 ఆ గూటిలోనే అలానే చనిపోతుందంట. ఇప్పుడు మనము ఈ దావీదును చూస్తే దావీదు ఈ పాడైన స్థలంలో ఉన్న ఈ పగడి కంటతో పోల్చుకుంటూ ఉన్నాడు. ఈ పాడైన పగడి కంటతో ఎందుకు పోల్చుకుంటున్నాడంటే, ఆ పాడైన పగడి కంటలో ఆ మగ పగడి కంట కన్నీరు కారుస్తూ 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 ఉంటుందంటే ఎన్ని రోజులైనా అది అట్లే కన్నీరు కారుస్తూ ఉంటుందంట. సో ఈ దావీదు కూడా నేను ఇలానే కన్నీరు కారుస్తూ ఉన్నాను దేవా అంటాడు.
ఏమంటాడంటే, నా కన్నీళ్ల చేత నా పరుపు కొట్టుకొని పోవుచున్నది అంటాడు. అంటే ఎంత ఏడిస్తే తన పరుపు కొట్టుకొని పోతుంది, అంతగా నేను ఏడుస్తున్నాను అంటాడు. ఆ మగడి పగడికంట ఆడపగడికంట కోసం ఎలా ఎదురు చూస్తూ ఉంటుందో అట్లే ఈ దావీదు కూడా తన మునుపటి స్థితి కోసం, తన మునుపటి రాజ్యం తనకి కావాలని ఇప్పుడు ఎంతో కష్టాల్లో ఉన్నాడు. రాజుగా ఉన్నప్పుడు ఎంతో బాగున్నాడు. సో ఆ మునుపటి స్థితి కోసం నేను ఏడుస్తూ ఉన్నాను ప్రభువా అని అంటున్నాడు. ఇంకా ఏమంటాడంటే, నా దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అంటాడు. మీరు ఒక్క మాట సెలవిస్తే చాలు ప్రభువా, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభువా అంటాడు. మీకు సమస్తము సాధ్యమే ప్రభువా అంటాడు. మీరు ఏమైనా చేయగలిగిన శక్తివంతమైన దేవుడు, సామర్థ్యం కలిగిన దేవుడు ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉంటాడు. అందుకే నేను మీ వైపు నా కష్టాలలో నేను మీరు ఏదైనా చేయగల దేవుడు కాబట్టే మీ వైపు తిరిగి నేను ఏడుస్తూ ఉన్నాను ప్రభువా అంటాడు. తను పశ్చాత్తాపపడి ఏడ్చినప్పుడు దేవుడు తిరిగి దావీదుకు తన రాజ్యాన్ని ఇచ్చినట్లు మనం చూస్తూ ఉన్నాం. సో మన జీవితాల్లో కూడా మనకు కష్టకాలంలో మనము కన్నీరు కారుస్తూ ఉంటాం కదా. సో కన్నీరు కారుస్తా అన్నప్పుడు దేవుడు కూడా మనకు సహాయం చేసే దేవుడై ఉంటారు. మన కుటుంబాలు ఒకప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నాయి, ఇప్పుడు మన కుటుంబాలు దుఃఖంలో ఉండొచ్చు. ఎంతో సంతోషంగా ఉన్న కుటుంబం ఇప్పుడు దుఃఖంలో ఉండొచ్చు. ఎంతో మంచి ఆరోగ్యం కలిగిన మన ఆరోగ్యం ఇప్పుడు అనారోగ్యంతో బాధపడుతూ ఉండొచ్చు. ఎంతో బాగా ఆర్థిక పరిస్థితి ఉన్న మన కుటుంబం ఇప్పుడు ఆర్థిక లేమితో బాధపడుతూ ఉండొచ్చు. ఏ పరిస్థితి ఉన్నా కూడా మనము దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు దేవుడు మనకు సహాయం చేసి మన మునుపటి స్థితిని దేవుడు మనకు దయచేసే దేవుడై ఉన్నాడు అని మనము గుర్తుపెట్టుకోవాలి. అది ఆర్థికపరమైన ఇబ్బంది కావచ్చు, శారీరకపరమైన ఇబ్బంది కావచ్చు, ఏ రకమైన వేదైనా కూడా కావచ్చు. దేవుని దగ్గర మనం మొరపెట్టినప్పుడు దేవుడు మరలా మనకు కావలసిన స్థితిని, మనం ఏ స్థితి అయితే ఇష్టపడతా ఉన్నామో ఆ స్థితిని దేవుడు మనకు దయచేసే దేవుడై ఉన్నాడు అని మనము గుర్తుపెట్టుకోవాలి. మూడవ దాన్ని చూసినప్పుడు, ఇంటి మీద ఒంటరిగా ఉన్న పిచ్చుక వలె ఉన్నాను అంటా ఉన్నాడు. ఇంటి మీద ఉన్న ఒంటరిగా ఉన్న పిచ్చుక వలె ఉన్నాను అంటా ఉన్నాడు. ఈ పిచ్చుక కంట రాత్రి చీకటి అంటే చాలా భయం అంట. రాత్రిలో అది చాలా భయపడిపోతూ ఉంటుందంట ఆ చీకటిని చూసి. అందుకే ఈ పిచ్చుక ఏం చేస్తుందంటే తన గూటికి కొద్దిగా మట్టిని తీసుకొని వచ్చి పెడుతుందంట.
రాత్రి అవ్వగానే అట్లా తిరిగి ఎక్కడైతే మినుగుడు పురుగు అంటాం కదా, అగ్ని పురుగు అని మెరుస్తా ఆరిపోతూ ఉంటుంది, ఆ పురుగు కనిపిస్తుంది. ఆ పురుగును తీసుకొని వచ్చి ఆ మంటికి అతికించి పెడుతుందంట. ఆ మంటికి అతికించి పెట్టి అది రాత్రంతా అట్లా కూర్చొని ఉంటుందంట. ఎప్పుడైతే ఆ మునిగుడు పురుగు వెలుగునిస్తుందో అప్పుడు కళ్ళు తెరిచి ధైర్యంగా ఉంటుందంట. ఎప్పుడైతే అది ఆరిపోతుందో అప్పుడు కళ్ళు గట్టిగా మూసుకుంటుందంట. అట్లా రాత్రంతా కళ్ళు తెరుస్తూ మూస్తూ, కళ్ళు తెరుస్తూ మూస్తూ అది ఆ మినుగుడు పురుగు నుండి వచ్చే ఆ వెలుగును బట్టి ధైర్యంగా ఉంటుందంట. ఇప్పుడు మనకు ఈ దావీదు మహారాజు కూడా ఆ మినుగుడు పురుగుతో పోల్చుకుంటున్నాడు. ఎందుకు అంటే, సారీ, ఈ పక్షితో పిచ్చుకతో పోల్చుకుంటూ ఉన్నాడు. ఎందుకు అంటే ఒంటరిగా అయిపోయిన ఈ దావీదు సమస్యలను బట్టి, చీకటి వంటి సమస్యలను బట్టి ఎంతో భయపడుతూ దిక్కుతోచని స్థితిలో వెలుగు కోసము దేవుని వైపు నేను చూస్తూ ఉన్నాను, దేవా మీ వెలుగు వైపు నేను చూస్తూ ఉన్నాను అంటాడు. మనకు కూడా ఎన్నోసార్లు ఈ లోకంలో ఎన్నో సమస్యలు వచ్చినప్పుడు, చీకటి లాంటి సమస్యలు వచ్చినప్పుడు, అనారోగ్యం సంభవించినప్పుడు మనము ఎంతో భయపడిపోతూ ఉంటాం. అదే మనము ఈ లోకానికి వెలుగైన దేవుని వైపు చూసినప్పుడు మనకెంతో ధైర్యం వస్తుంది. చీకటిని చూసి ఆ పిచ్చుక ఎంతో భయపడుతుంది, వెలుగును చూసినప్పుడు అది ఎంతో ధైర్యాన్ని తెచ్చుకుంటుంది. అట్లే మనం కూడా మన సమస్యల వైపు చూసినప్పుడు మనకు చాలా భయం వేస్తుంది, దేవుని వైపు చూసినప్పుడు మనకు ఎంతో ధైర్యం వస్తుంది. సో మనం కూడా అందుకనే ఆ వెలుగు వైపు జీవితాంతం చూస్తూ ధైర్యం తెచ్చుకుంటూ ముందుకు సాగిపోవాలి. ఇప్పుడు మనము దావీదును ఒకసారి చూసినట్లయితే తను చూపు ద్వారా తను తప్పు చేస్తాడు. దేవుని కోసం ఆకాశం వైపు తేరి చూస్తూ ఆయన సహాయం కోసం తేరి చూస్తూ ఉన్నాడు. తన మాట ద్వారా తప్పు చేస్తాడు. యూరియాను చంపాలి అని తన మాట ద్వారా తప్పు చేస్తాడు. దేవుని మాట కోసం ఎదురు చూస్తూ తిరిగి తన పూర్వపు స్థితిని తీసుకొని రావాలి అని తను ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ పాపం చేసినందువల్ల చీకటిలో భయాందోళనతో ఉన్నాడు. తిరిగి దేవుని వెలుగు కావాలని దేవునికి మొరపెట్టుకుంటూ ఉన్నాడు. సో ఇట్లా మనం కూడా నిజంగా దేవుణ్ణి ప్రార్థిస్తే, నిజంగా దేవుణ్ణి ప్రార్థించడం వేరు, ఊరికే దేవుణ్ణి ప్రార్థించడం వేరు. ఒక్కొక్కసారి మనం ఊరికే ప్రార్థిస్తాం, ఒక్కొక్కసారి నిజంగా భారంతో ప్రార్థిస్తాం. నిజంగా దేవుని ప్రార్థించినప్పుడు ఆయన మన పక్షాన అద్భుత కార్యాలు చేసే దేవుడై ఉన్నాడు అని మనం గుర్తుపెట్టుకోవాలి. దావీదును ఏర్పరచుకున్న దేవుడే మనల్ని కూడా ఏర్పరచుకున్నాడు. మనకు కూడా ఈ లోకంలో మన జీవితంలో ఒక్కొక్కసారి మర్చిపోలేని సంఘటనలు, ఊహించలేని పరిస్థితులు వస్తాయి. సో అప్పుడు మనకు జీవితం అర్థం కాదు, జీవితం ఎటుపోవాలో మనకు అర్థం కాదు. సో ఆ జీవితం ఎటుపోవాలో అర్థం కాకుండా మనం ఎంతో బాధతో, దుఃఖంతో, కష్టంతో, ఒంటరితనంతో ఇంకా నిలబడలేని స్థితి అన్నప్పుడు మనకు చుట్టుపక్కల చీకటిలా ఆవరించి ఊపిరి పీల్చుకోవడానికి కూడా మనకెంతో కష్టంగా ఉంటుంది. ఒక మనిషి ఆ ఊపిరి కూడా పీల్చుకోలేని పరిస్థితుల్లో వెళ్తాడే ఆ వ్యక్తి తన అనుభవాన్ని ఈ 102వ కీర్తనలో రాస్తూ ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. ఈ పై భాగంలో మనం చూస్తే, అందరు ఒకసారి 102వ అధ్యాయం పై భాగంలో చూస్తే ఈ 102వ అధ్యాయం ఎవరు రాస్తున్నారో మనకు తెలియదు. యాక్చువల్గా దావీదే రాస్తున్నాడు అని మనకు లేదు. అక్కడ దావీదు కీర్తన అని చాలా ప్లేసెస్లో ఉంటుంది. ఈ కీర్తనకు పైన ఏమీ లేదు అట్లా. కానీ ఈ కీర్తన పైన ఏముందంటే, దుఃఖము చేత ప్రాణము సొక్కిన వాడు యెహోవా సన్నిధిని పెట్టిన మొర అనుంది. మనం అందరం ఒకసారి చదువుకుందామా? దుఃఖము చేత ప్రాణము సొక్కిన వాడు యెహోవా సన్నిధిని పెట్టిన మొర అనుంది. ఒక ప్రశ్న అడుక్కుందాం మనం మనమే. మన జీవితాల్లో ఎప్పుడైనా ఇంత దుఃఖం ఉందా? ఈ దుఃఖం చేత మనం ఆయాసపడ్డామా, సొక్కిపోయామా? ఈ దుఃఖం చేత నలిగిపోయామా? దుఃఖం చేత మన కళ్ళు లోపలికి వెళ్ళిపోయాయా? దుఃఖం చేత ఆకలి చచ్చిపోయిందా? ఎప్పుడైనా మన దుఃఖం చేత మనము జీవించాలనే ఆశ చచ్చిపోయిందా? అసలు ఇట్లాంటి ఇంత దుఃఖం ఒక మనిషికి వస్తుందా అంటారా? అంటే నిజంగానే వస్తుంది. ఇంత కష్టంలో ఒక మనిషి వెళ్తాడా? ఇంత కష్టంలో ఒక మనిషి ఒంటరితనాన్ని అనుభవిస్తాడా అంటే ఖచ్చితంగా అనుభవిస్తాడు. ఎందుకు అంటే మానవుని జీవితంలో కష్టాలు లేని జీవితం ఎవరికి ఉంటుంది చెప్పండి? ప్రతి ఒక్క మానవునికి కష్టం అనేది ఉంటుంది. కాబట్టి ఏమిటి జీవితం? ఇంతేనా ఈ కష్టాలు? ఇంతేనా ఈ బాధ? ఇంతేనా ఈ సమస్యలు? ఇంతేనా ఈ పేదరికం? ఇంతేనా ఈ అనారోగ్యం? ఇట్లే ఈ అనారోగ్యంతో, ఈ బాధతో, ఈ పేదరికంతో మనము పొగలాగా ఎగిరిపోతా అన్నమా, ఎగిరిపోతా అన్నమా అని మనం ఒకసారి దేవుణ్ణి అడిగితే దేవుడేం చెప్తారు? లేనే లేదు అంటారు. లేనే లేదు అంటారు. ఎందుకు అంటే మనము ఎగిరినంత వరకు దేవుడు ఎగరనిస్తారంట. ఏదో ఒక సమయంలో మనల్ని పట్టుకుంటారంట. ఏదో ఒక సమయంలో మన జీవితంలో దేవుడు జోక్యం చేసుకుంటారంట.
బాధ మనల్ని బ్రతకాలని ఆశ ఏం చేస్తుంది? లేకుండా చేస్తుంది కదా. బాధ బ్రతకాలని లేకుండా చేస్తుంది. కానీ మనం ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుడు దావీదు విషయంలో చూసినప్పుడు దావీదు ఎంత కష్టం అనుభవించినాడు? అట్లే ఎగిరిపోయినాడా పొగమంచులాగా? లేదు కదా. దేవుడు ఏం చేసినాడు? ఎగిరినంత వరకు ఎగిరించినాడు. ఒక దశలో దావీదును నిలబెట్టి, పునాదిలాగా నిలబెట్టి మన ముందుంచినాడు. మన ముందుంచి వాళ్ళ జీవితం ద్వారా మనం ధైర్యం పొందాలని వాళ్ళ జీవితాన్ని మన ముందుంచారు. ఇక్కడ ఒకసారి మనము 102వ కీర్తన 22వ వచనం చూసినట్లయితే, వచ్చు తరము తెలుసుకున్నట్లు ఇది రాయబడవలెను అని ఉంది. దావీదు జీవితం ద్వారా మనము ఏం తెలుసుకోవాలా? ధైర్యం తెచ్చుకోవాలి. ఎన్ని కష్టాలు వచ్చినా దేవుడు ఆ కష్టాల్ని తీసేసే దేవుడు అని మనము ధైర్యం తెచ్చుకోవాలి. అందుకనే ఈ విషయాలను దేవుడు అక్కడ రాసినట్టు మనం చూస్తూ ఉన్నాం. దావీదు చుట్టూ శత్రువులే కదా. ఒకసారి మన జీవితంలో మనం చూసుకుంటే మనం ఎవరికైనా హాని చేస్తామా? ఎవరికి మనం చాలా మట్టుకు హాని చేయం. కానీ మన చుట్టుపక్కల ఎవరున్నారు చెప్పండి? మన చుట్టుపక్కల శత్రువులే ఉంటారు. ఎందుకుంటారు చెప్పండి? మనం ఎవరికి ఏమి హాని చేయమే. మనకు ఒకసారి ఆలోచిస్తుంది, ఏంటబ్బా ఇది, మనం వాళ్ళని ఏం అనలేదే కదా, వాళ్ళకి ఏం మనం హాని చేయలేదే, కానీ వాళ్ళు ఎందుకు మనకు శత్రువులాగా ప్రవర్తిస్తా అన్నారు అనుకుంటాం కదా. ఈ లోకము మనకు శత్రువులాగా ఎందుకు ఉంటుంది అంటే, ఈ లోకము చెడ్డది కనుక. చెడ్డవారి జోలికి ఈ లోకం పోదు. లోకం చెడ్డది కనుక లోకం ఎప్పుడూ కూడా మంచివారి జోలికే వచ్చి మంచివారి చుట్టూనే శత్రువులను ఏర్పరుస్తుంది. మనం చాలా బాధపడతాం ఒక్కొక్కసారి. మనం వాళ్ళ గురించి ఎప్పుడు మాట్లాడలే కదా, మనం వాళ్ళ గురించి ఎప్పుడు చెడ్డగా మాట్లాడలే, వాళ్ళని ఎప్పుడు ఏమనలే, కానీ వాళ్ళు ఎందుకు మన గురించి ఎప్పుడు చెడ్డగా మాట్లాడుకుంటారు అని అనుకుంటాం కదా. సో ఎందుకు వాళ్ళు మన గురించి చెడ్డగా మాట్లాడుకుంటారు? ఒకటి మనం ఆలోచించాలి. వాళ్ళ నోట్లో వాళ్ళ మైండ్లో ఎప్పుడు మనమే ఉన్నాము అంటే ఏమి, మనం వాళ్ళకంటే గొప్పగా ఎక్కువగా ఉన్నాము అని మనము అనుకోవాలి కదా. మనము ఏ తప్పు చేయకున్నా మనకెందుకు శత్రువులు ఏర్పడతారు అంటే, ఈ లోకం చెడ్డది కనుక మనము మనల్ని మనం ధైర్యం తెచ్చుకోవాలి కదా. యేసుక్రీస్తు ఈ లోకంలో 33.5 ఏళ్ళు బ్రతికినారా?
ఎవరికైనా హాని చేసినారా? కానీ అతన్ని అతుక్కుని ఒకరైనా ఉన్నారా? అతను యేసుక్రీస్తు అనుభవించినంత దుఃఖం ఎవరూ అనుభవించలేదు. యేసుక్రీస్తు వారు అనుభవించిన ఒంటరితనం ఎవరూ అనుభవించలేదు. ఎందుకు? పిలాతే అంటారు కదా, ఆయనలో నాకు ఏ నేరము కనిపించలేదు అంటారు కదా. ఆయన ఏ నేరము చేయనప్పుడు ఎందుకు ఆయనకు అంతమంది శత్రువులు ఏర్పడినారు? ఇంకా మనము అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు అంటున్నారు, ఈ లోకంలో మనము జీవించితే మనకు శ్రమలు తప్పకుండా వస్తాయి, కానీ మీరు ధైర్యం తెచ్చుకొనుడి. ఎందుచేత? లోకాన్ని నేను జయించినాను కాబట్టి. లోకాన్ని నేను జయించినాను కాబట్టి మీరు ధైర్యం తెచ్చుకుని ఈ లోకంలో ముందుకు పోండి అంటున్నారు. ఇంకొక విషయం, దావీదుకు చుట్టుపక్కల శత్రువులే ఉన్నారు కదా, శత్రువులే ఉన్నారు. దావీదు ఎవరికి మొరపెడుతున్నాడు? దేవునికి మొరపెడుతున్నాడు. చుట్టూ శత్రువులే ఉంటే ఏమైంది? మన దేవుడు ఆ చుట్టుపక్కల ఉన్న శత్రువులకి అందరికంటే కూడా బలమైనవాడు. అవునా? ఆ శత్రువుల కంటే దేవుడు బలమైనవాడు. అందుకనే మనం కూడా మన పరిస్థితులను చూసి, మన అనారోగ్యాలను చూసి మనము భయపడకూడదు. ఎందుకంటే వాటన్నిటికంటే బలమైన వాడు మన దేవుడు. మనం అందరం ఒకసారి చెప్పుకుందామా? నా శత్రువుల కన్నా, నా పరిస్థితుల కన్నా నా దేవుడు బలమైనవాడు, నా దేవుడు బలమైనవాడు. అందుకని మనం ఈ లోకంలో ఎట్లా ఉండాలా? ధైర్యంగా, భయపడకుండా ముందుకు సాగిపోతూ ఉండాలి. ఇంకొక విషయం చూస్తే దావీదు గూడబాతుతో పగడికంటతో పోల్చుకుంటున్నాడు కదా. ఈ గూడబాతు పగడికంటూ లేవి రాసిన గ్రంథంలో 11వ అధ్యాయం 18వ వచనంలో చూసినట్లయితే, చదవకండి, చూసినట్లయితే అవి అపవిత్రమైన జాతికి చెందినేటివి. అపవిత్రమైన జాతికి చెందిన ఆ గూడబాతుతో పగడికంటతో దావీదు ఎందుకు పోల్చుకుంటున్నాడు? మనం కూడా ఈ లోకంలో అపవిత్రులమై ఉన్నాం. అపవిత్రులమై ఉన్నప్పటికీ కూడా మనం దేవుని సహాయం కోరినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకు సహాయం చేసే దేవుడై ఉన్నారు. అందుకనే మనము ఎంత అపవిత్రులమైనా సరే మనము దేవునికి మొరపెడితే గనక దేవుడు మనకు సహాయం చేసే దేవుడై ఉన్నారు అని మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఈరోజు అడవిలోని గూడబాతుతో విడవబడిన పగడి కంటెతో లాగా మనం కూడా ఎంతో దుఃఖంలో ఉండొచ్చు. ఎంతో దుఃఖంలో ఉండి తోడు లేక, ఆదరణ లేక, ఒంటరి వారమై మనల్ని ఎవరు చూస్తారు ప్రభా, నన్ను ఈ పరిస్థితి నుంచి ఎవరు బయటికి తీసుకుంటారు ప్రభా అని మనము ఎదురు చూస్తున్నప్పుడు మనము ఒకసారి 102వ కీర్తన 21వ వచనం చూసినట్లయితే,
ఆయన తన ఉన్నతమైన పరిశుద్ధాలయము నుండి వంగి చూచెననియు, ఆకాశము నుండి భూమిని దృష్టించెననియు.
దేవుడు ఎక్కడి నుంచి చూస్తా అన్నాడు? పరిశుద్ధాలయం నుండి వంగి మనల్ని చూస్తా అన్నారంట. మన పరిస్థితిని దేవుడు పరిశుద్ధాలయము నుండి వంగి చూస్తా అన్నారంట. వంగి చూసి ఏం చేస్తా అన్నారు? 17వ వచనం ఒకసారి చదవండి. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు.
వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు.
మనకు ఎవరూ దిక్కులేరు అన్నప్పుడు మన ప్రార్థన వినే దేవుడై మన దేవుడై ఉన్నాడు. అందుకనే మనము అంత గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. మనము ఈ లోకం వైపు చూస్తే మనకు నిరాశే కలుగుతుంది. దేవుని వైపు చూసినప్పుడు మనకు ఎంతో ఊరట, ధైర్యం కలుగుతుంది. అందుకనే మనము ఆకాశం వైపు మన సహాయం కోసము చూడాలి. దేవుని మాట కోసము మన పరిస్థితులు ఎలా కావాలో అలా ఆయన మాట కోసం ఎదురు చూసి సంపాదించుకోవాలి. దేవుడైన వెలుగు, ఈ లోకానికి వెలుగైన ఆ దేవుని వైపు చూస్తూ నడుస్తూ ఉంటే మనకు ఎప్పుడూ కూడా భయం లేకుండా ఎంతో సంతోషంగా మనము ముందుకు సాగిపోతాము. అందుకనే ఎల్లప్పుడూ మన దేవుని వాక్యాన్ని మన చేతబూని, ఆయన వాక్యాన్ని మనము చేత పట్టుకుని ధైర్యంగా ఈ లోకంలో ముందుకు పోతూ ఉంటే మనము సంతోషంగా జీవించగలం. ఇట్టి వాక్యాన్ని దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక.